నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజున చంద్రుని కిరణాలు మన మీద పడడం వలన మనకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగి అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కొంతమంది అన్నీ ఉన్నా కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్యతోటి మానసికంగా బాధపడుతూ ఉంటారు. అటువంటప్పుడు మనం చంద్రుని ప్రతిమ లేకుండా మనం చంద్రుని ఎలా పూజిస్తాము? కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి చాలా విశిష్టమైనదిగా చెప్పుకుంటాం కదండి. అసలు ఈ మాసానికి వచ్చిన కృత్తికా నక్షత్రంతో చంద్రుడు కూడి ఉంటాడు కాబట్టి కార్తీక మాసము అని చాలా పవిత్రమైనది అని చెప్పుకుంటాము. మరి ఇంతటి పవిత్రమైన ఈ కార్తీక మాసంలో చంద్రుని ప్రతిమ లేకుండా మనం మన కారకుడైన చంద్రుని ఎలా పూజించాలి, ఎక్కడ పూజించాలి, ఎవరు పూజించాలి, మనం దేవాలయంలో పూజించాలా, ఇంట్లో పూజించాలా, లేదా తులసికోట దగ్గర పూజించాలా? మా దగ్గర తులసికోట లేదండి అనుకునే వాళ్ళు మేము పూజా మందిరంలో పూజించవచ్చా? మన కారకుడైన చంద్రునికి ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. వీడియో మీకు లెంత్ ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే పూజా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. వీడియోకి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. తద్వారా ఎక్కువ మందికి మనం ఈ పూజ చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజున మనము పౌర్ణమి తిథి ఉన్నప్పుడు మనం ఆకాశంలో చంద్రుని కిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడ చేసుకోవాలండి. మనకి చంద్రుని కిరణాలు మన మీద పడాలి. మనం చేసే ఈ పూజ కూడా మనకి ఎక్కడైతే మన ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఇంట్లో ఎవరికైనా కూడా మాకు చంద్రుని కిరణాలు పడవండి, కొంచెం మా బాల్కనీలో కానీ అపార్ట్మెంట్స్లో కానీ అనుకున్న వాళ్ళు ఆలయాల్లో కూడా చేసుకోవచ్చండి. లేదా మీకు టెర్రస్ పైన మనకి చంద్రుని కిరణాలు పడతాయి కదండి, అక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ ఎప్పుడైనా సరే చంద్రుని కిరణాలు పడే స్థలంలో చేసుకోవాలి. మీరు తులసికోట దగ్గర చేసుకోవచ్చు, లేదా శివాలయాల్లో కూడా చేసుకోవచ్చండి. లేదా మాకు బాల్కనీలో పడదండి ఇలా చంద్రుని కిరణాలు అనుకున్న వాళ్ళు మీరు టెర్రస్ పైన కూడా చేసుకోవచ్చండి. ఎక్కడ చేసుకున్నా కూడా ఈ విధంగా పసుపుతోటి అలికి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకొని దాని మీద నేను ఒక పీట ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పీట ఉంటే పీట పెట్టుకోండి. ఒకవేళ మా దగ్గర ఇట్లా పీట అనేది లేదండి అనుకున్న వాళ్ళు మనం కింద పసుపుతోటి అలికాం కదండి, అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకున్నాం కదా, అక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. పీట లేనప్పుడు సంగతి నేను చెప్తున్నాను. దేవాలయాల్లో అయితే మనం పీట అనేది తీసుకెళ్ళం కదండి. ఆ ప్రాంతం మనం ఎక్కడైతే ఈ పూజ చేయదలుచుకున్నామో అక్కడ నీళ్లతోటి కొంచెం శుభ్రం చేసి పసుపుతోటి ఈ విధంగా రాస్తే ఏంటంటే శుద్ధి అవుతుందండి. అందరూ కలిసి మనం తొక్కుతూ ఉంటాం కదా శివ దేవాలయాల్లో, అట్లా నలుగురు కలిసి తిరుగుతారు కాబట్టి అక్కడ మనం ఏంటంటే పసుపుతోటి కొంచెం ఈ విధంగా అలకడం వల్ల ఏంటంటే శుద్ధి అవుతుందన్నమాట. మనం ఆ ప్రదేశంలో పూజ చేసుకోవడానికి అనువుగా ఉంటుందన్నమాట. అప్పుడు మనకి ఆవు పేడ అనేది దొరకదు కదా అలా తీసుకెళ్ళడానికి, అందుకని చెప్పేసి నేను పసుపుతోటి చెప్పాను అనమాట.
ఇక్కడ నేను తీసుకున్న ఈ పీట మీద కూడా మనము అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే చంద్రుని కిరణాలు పడే స్థలంలో మాత్రమే ఈ పూజ అనేది చేసుకోండి. పూజా మందిరంలో అనేది నేను వీడియో లాస్ట్లో చెప్తానన్నమాట. ఇక్కడ మనం ఏ పూజ చేసుకున్నా కూడా మొదటిగా విఘ్నేశ్వరుని పూజించుకుంటామండి. అదే విధంగా ఇక్కడ విఘ్నేశ్వరుని కూడా పసుపుతోటి విఘ్నేశ్వరుని చేసుకుంటున్నాను. పసుపుతోటి విఘ్నేశ్వరుని చేసుకొని ఇక్కడ నేను తమలపాకు పైన పెట్టి మనం కుంకుమ గంధం బొట్లు పెట్టుకొని మన ఇక్కడ నేను దీపారాధన చేస్తున్నానండి. మనం ముందుగా దీపారాధన చేసుకొని ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఇలా చంద్రుని కిరణాలు పడే ప్రాంతంలో మనం ఈ పూజ అనేది చేసుకుంటే కొంచెం గాలి అనేది తగులుతుందనమాట. ఈ దీపాలు ఆ గాలికి కొంచెం కొండెక్కే అవకాశం ఉందండి. మీరు ఏదైనా కానీ ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ఒక గ్లాసులు వస్తున్నాయి కదండి మనకి ఇప్పుడు దీపాలు పోకుండా ఇలా అలాంటివి అలా గ్లాస్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఈ పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించుకునేటప్పుడైనా మనం ఇలా దీపాలు వెలిగించుకున్నప్పుడు మాత్రం ఈ గ్లాసులు అనేది ఏర్పాటు చేసుకుంటే మనం చంద్రుని కిరణాలు పడేలాగా ఈ పూజ చేసుకుంటాం. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా గ్లాసులు అనేది అందుబాటులో ఉంచుకుంటే మనకి గాలి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ గ్లాసులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ నేను విఘ్నేశ్వరుని దగ్గర కూడా కొద్దిగా పుష్పాలు అవి మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు ఉంచి కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇలా వేసి నమస్కారం చేసుకుని విఘ్నేశ్వరుని కూడా షోడశోపచార పూజ చేసుకుంటున్నానండి. ఎవరైనా సరే షోడశోపచార పూజ రాదండి మాకు అనుకున్న వాళ్ళు పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ వేస్తూ అక్షంతలు కొన్ని వేస్తూ మీరు 11 సార్లు ఓం గం గణపతి నమః అని అనుకోండి చాలండి. విఘ్నేశ్వరునికి దీపము ధూపము చూపించిన తర్వాత తాంబూలం కూడా సమర్పించి ఇక్కడ నేను ఖర్జూరాలు విఘ్నేశ్వరునికి నైవేద్యంగా సమర్పించానండి. మీరు బెల్లం కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత మనం విఘ్నేశ్వరునికి హారతి ఇచ్చి కొన్ని అక్షంతలు పువ్వులు తీసుకొని విఘ్నేశ్వరుని దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలండి. మేము చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని నమస్కారం చేసుకొని విఘ్నేశ్వరుని దగ్గర 2 అక్షంతలు తీసుకొని మీ శిరస్సుపై ఉంచుకొని ఇప్పుడు మనము విఘ్నేశ్వరుని ఈ ఉంచిన ఈ తమలపాకు 3 సార్లు పైకి కిందికి ఈ విధంగా అనాలండి. నేను వీడియోలో చూపిస్తాను కదండి. ఇంతటితోటి మనం ఇలా 3 సార్లు పైకి కిందికి అంటే విఘ్నేశ్వరుని పూజ పూర్తయిందండి. ఇప్పుడు చంద్రుని మనం ప్రతిమ లేకుండా ఎలా పూజించుకోవాలి అంటే మన దగ్గర ఇలా కాయిన్స్ అనేవి ఉంటాయి కదండి. కొంతమంది సిల్వర్ తోటి ఇలా చంద్రుని ప్రతిమని చేయించుకుంటారండి. అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ చంద్రుని ప్రతిమకి పూజ చేసుకోవచ్చు. చంద్రుని ప్రతిమ లేని వాళ్ళు మన దగ్గర 5 రూపీ కాయిన్ అయినా 1 రూపీ కాయిన్ అయినా ఉంటుంది కదండి. అది ఒకటి తీసుకొని ఈ విధంగా ఆవు పాలలో శుద్ధి చేసుకోండి. ఎందుకంటే ఈ కాయిన్స్ అనేది చాలా చేతులు మారి వస్తాయి కదా, అందువల్ల ఏంటంటే ఇలా ఆవు పాలతోటి శుద్ధి చేసుకుంటే శుద్ధి అవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక తమలపాకు పైన ఉంచి మనం చంద్రునిగా భావించి పూజించుకుంటామన్నమాట. ఇలా గంధము కుంకుమ బొట్లతోటి ఈ విధంగా పెట్టి మనం ఇక్కడ చంద్రుని ప్రతిరూపంగా మనం భావించి పూజ చేసుకుంటామన్నమాట.
ఇలా పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలన్నీ కూడా ఇలా చంద్రుని ప్రతిమ దగ్గర కూడా పెట్టుకొని ఏదైనా తెల్లని పుష్పాలు ఉంటే పెట్టండి. నాకు ఇక్కడ తెల్లని పుష్పాలు అందుబాటులో లేవండి, అందుకని చెప్పేసి మీరు తెల్లని చామంతులు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చంద్రుని దగ్గర మనము కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతులు ఇవన్నీ కూడా వేస్తూ పూజించుకోవాలండి చంద్రుని. ఈ పూజ అనేది ఎవరైనా చేయొచ్చండి. మేము మొదటిసారి చేసుకునే వాళ్ళం చేసుకోవచ్చా అంటే మొదటిసారి చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చండి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అవుతాయన్నమాట. ఈరోజు చంద్రుని కిరణాలు మన మీద పడితే చాలా మంచిదండి. ఇలా చంద్రుని దగ్గర పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవి వేసి మనము దీపం కూడా చూపించి అలాగే అగరబత్తి కూడా చూపించి ఇప్పుడు చంద్రుని అష్టోత్తరం మనకి గూగుల్లో వస్తుందండి. ఫోన్లో పెట్టుకొని అష్టోత్తరము మీరు చదవగలిగితే చదవండి, లేదా మేము చదవలేము అనుకున్న వాళ్ళు ఫోన్లో పెట్టుకొని అవి వింటూ మీరు ఈ విధంగా అక్షంతలు వేస్తూ పూజ చేసుకోండి. ఈ విధంగా ఇలా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున చంద్రుని అష్టోత్తరం చదువుకుంటూ ఇలా పూజించడం వలన మానసిక అశాంతి అనేది తొలగుతుందండి. కొంతమంది ఎన్ని ఉన్నా కూడా ఎప్పుడు ఏదో ఒక దిగులుగా ఉంటారు, ఏదో ఒక లోపంతో బాధపడుతూ ఉంటారనమాట. ఇలా అక్షంతలతోటి స్వామివారి అష్టోత్తరం చదువుకొని మన దగ్గర ఉన్న తాంబూలం అండి, ఏ పళ్ళు ఉంటే మీ దగ్గర ఆ పళ్ళు తాంబూలంగా పెట్టండి. అలాగే ఈరోజు చంద్రునికి మనము పాలు నైవేద్యంగా సమర్పిస్తామండి. ఎవరైనా సరే కొంచెం మానసికంగా బాధపడే వాళ్ళు ప్రతి నెలలో కూడా వచ్చే పౌర్ణమి రోజున చంద్రునికి ఈ విధంగా పాలు అనేది నైవేద్యంగా సమర్పించి ఆ పాలు అనేది మీరు ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిదండి. మీకున్న మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇక్కడ నేను పాలు నైవేద్యంగా సమర్పించాను. ఇప్పుడు మనం చంద్రుని ప్రతిమకు హారతిస్తున్నామండి. హారతి కూడా ఇచ్చిన తర్వాత కొన్ని అక్షంతలు పువ్వులు తీసుకొని మంత్రపుష్పం చదువుకుంటూ స్వామివారి దగ్గర ఉంచి మీకున్న సమస్య ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా ఇలా చంద్రునికి చెప్పుకొని అక్షంతలు పువ్వులు స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అలాగే పూజ పూర్తయిందండి ఇంతటితోటి. ఇప్పుడు చంద్రుని ప్రతిమ దగ్గర ఉన్న కొన్ని అక్షంతలు మీ శిరస్సుపై వేసుకోండి. ఇదే విధంగా ఈరోజు ఇలా చంద్రుని పూజించిన తర్వాత ఇక్కడేనండి మనం 365 ఒత్తులు కూడా వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇలా మనం చంద్రుని విఘ్నేశ్వరుని మొదట పూజించుకున్న తర్వాత చంద్రుని కూడా పూజించుకొని 365 ఒత్తులు ఒకే పీఠం దగ్గర ఇలా వెలిగించుకోవచ్చు. ఇదంతా కూడా నేను ముందుగా చెప్పినట్లు దేవాలయాల్లో అయినా లేదా మన ఇంట్లో తులసికోట దగ్గర అయినా వెలిగించుకోవచ్చు. ఎక్కడైనా సరే మీరు చంద్రుని కిరణాలు పడే దగ్గర మాత్రమే వెలిగించుకోవాలండి. ఈ పూజ మాత్రం తప్పనిసరిగా చంద్రుని కిరణాలు పడితే చాలా మంచిదండి. ఇక మాకు టెర్రస్ పైకి వెళ్ళే అవకాశం లేదు అన్న వాళ్ళకి నేను లాస్ట్లో చెప్తానండి. ఇక్కడ నేను 2 కొత్త ప్రమిదలు తీసుకున్నానండి. మనం ఎప్పుడూ కూడా 365 ఒత్తులు వెలిగించుకునేటప్పుడు కొత్త ప్రమిదలు తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద పెట్టుకుంటున్నానండి. దేవాలయాల్లో వెలిగించేటప్పుడు మనం ఇలా ప్లేట్ అనేది తీసుకెళ్ళాం కదండి. మరి అక్కడ ఎట్లా అంటే మీరు ఒక పేపర్ ప్లేట్ తీసుకొని ఆ పేపర్ ప్లేట్ మీద కూడా ఈ విధంగా ప్రమిదలు అనేది ఉంచి దానిలో మనం ఆవు నేతితో నానబెట్టిన ఈ 365 ఒత్తులు అనేది మనం ఏకహారతితో కానీ లేదా అగరబత్తితో కానీ వెలిగించుకోవాలండి. అలాగే ఈ దీపం దగ్గర కొన్ని పుష్పాలు కూడా మీరు ఉంచుకోవాలి. అలాగే చాలామందికి వచ్చే ఒక డౌట్ ఉంటుందండి, ఈ 365 ఒత్తులు మనము ఒక్క సెట్టే వెలిగించాలా లేదా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించాలా అనే డౌట్ చాలా సాధారణంగా ఎక్కువ మందికి వచ్చే డౌట్ అండి. మనకి ఇంట్లో యజమాని వెలిగించేటట్లయితే ఒక్క 365 ఒత్తులు వెలిగిస్తే కుటుంబం అంతటికీ వస్తుందండి. లేదా ఇప్పుడు మగవాళ్ళు ఎవరైనా సరే ఆఫీసులకు వెళ్ళి వాళ్ళకి కుదరదండి వెలిగించుకోవడం, మేము ఆడవాళ్ళం మాత్రమే ఈ పూజ చేసుకుంటున్నాము అనుకున్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు అన్ని 365 ఒత్తులు ఈ విధంగా అన్ని ప్రమిదల్లో పెట్టుకొని పిల్లలతోటి అవకాశం ఉంటే వాళ్ళతోటి వెలిగించండి. ఒకవేళ వాళ్ళకు కూడా అవకాశం లేదండి, వెలిగించలేరు, చిన్నపిల్లలైనా లేదా స్కూల్స్కి కాలేజెస్కి ఇలా వెళ్తారు అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ పేరు చెప్పి మీరు వెలిగించుకోవచ్చండి. ఈ 365 ఒత్తులు వెలిగించిన దగ్గర మనం కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులతోటి ఇలా అందంగా అలంకరించుకొని ఈ 365 ఒత్తులకి ధూపం చూపించి ఇప్పుడు నైవేద్యంగా మనము వడపప్పు కానీ ఇలా పులిహోర కానీ ఏదైనా పెట్టాలండి. అలాగే ఒక తీపి పదార్థము ఏదైనా పెట్టుకోవచ్చు, అది మీరు బెల్లం ముక్కైనా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ మనం 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించినా కూడా ఇలా ఎక్కువ మెతుకులుగా ఎక్కువ క్వాంటిటీ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనం పళ్ళు అనేది ఫ్రూట్స్ కానీ ఇంకా ఏమన్నా పెట్టినప్పుడు ఏంటంటే ఎక్కువ మనం పెట్టలేం కదా, అందుకని చెప్పేసి ఇలా వడపప్పు కావచ్చు లేదా పులిహోర కావచ్చు ఇలాంటివి చేసి పెడితే చాలా మంచిదండి. ఈ విధంగా నేను ఇక్కడ వడపప్పును బెల్లము నైవేద్యంగా సమర్పించాను. మీరు పులిహోర చేసైనా కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీంట్లో ఏంటంటే ఎప్పుడు పెట్టినా కూడా మనం ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి ఈ వడపప్పులో అనేది. ఇక్కడ నేను ఈ ఒత్తులకు కూడా మనం చేసుకున్న ఈ 365 ఒత్తులకు కూడా హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని ఈ 365 ఒత్తుల దగ్గర కూడా కొంచెం కొద్దిగా అక్షంతలు వేసి నమస్కారం చేసుకుంటే ఇంతటితోటి మనం చేసుకునే ఈ కార్తీక పౌర్ణమి రోజున పూజ అనేది సంపూర్ణమైందండి. మనం ముందుగా విఘ్నేశ్వరుని పూజించుకొని మన కారకుడైన చంద్రుని కూడా ఈ విధంగా పూజించుకొని అక్కడే మనం 365 ఒత్తులు కూడా వెలిగించుకోవడం వలన మనం సంవత్సరం మొత్తం కూడా పూజ చేసిన ఫలితం అనేది మనకు కలుగుతుందండి. నేను ఇందాక చెప్తానన్నాను కదండి, లాస్ట్లో మాకు చంద్రుని కిరణాలు ఎక్కడా పడవండి, మాకు ఇంట్లో తులసికోట లేదు, మా దగ్గర బాల్కనీలో పడవు, టెర్రస్ పైకి వెళ్ళడానికి అవకాశం లేదండి అనుకునే వాళ్ళు మీరు పూజా మందిరంలో కావచ్చు, ఎక్కడైనా సరే మీ ఇంట్లో కారిడార్లో అయినా కూడా ఈ విధంగా పూజ అనేది ఈ విధంగానే చేసుకొని మీరు అక్షంతలు శిరస్సుపై వేసుకొని మనం బయటికి వెళ్తాం కదండి. బయటికి వెళ్ళేటప్పుడు ఆకాశంలో ఆ రోజు చంద్రుడు పూర్ణ చంద్రబింబం అనేది కనిపిస్తుంది కదండి. అక్కడ కూడా మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక్క నిమిషం పక్కకి ఒక సైడ్ ఆగి నుంచొని మీరు నమస్కారం అనేది చేసుకోవచ్చండి. అవకాశం ఉన్నవాళ్ళు నేను చెప్పిన విధంగా చేసుకోండి. అవకాశం లేని వాళ్ళు ఆ రోజు చంద్రునికి ఈ విధంగా ఒక్క నమస్కారం చేసుకున్నా చాలండి. ఎక్కడైనా సరే మీరు దేవాలయాలకు వెళ్తే నాకు తెలిసినంత వరకు దాదాపుగా అక్కడ చంద్రుడు బింబం అనేది, చంద్రుడు కిరణాలు అనేది ఏ దేవాలయంలో అయినా కూడా పడతాయన్నమాట. అక్కడ పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు అలా చేసుకోండి. అవకాశం లేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. ఇంకా ఈ పూజలో ఏమైనా డౌట్స్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thanks for watching.